నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ.
గోవింద విష్ణు విక్రమ వామనాదేదర ఋషికేశ పద్మనాభ దామోదర సంకృష్ణ వాసుదేవ బ్రజమున పురుషోత్తమ దామ్మ ఇటు వచ్చేయండి. అదోక్షయ నరసింహ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. తత్ర తత్ర వేదం భూమి విశ్వతో దుష్య అష్టదిశ దశాంగులం పురుషమిహ వేదమహో యద్భూతం యజ్జభవ్యహం. ఓం
నమస్తే అస్తు ధర్మణే బాహుభ్యాం నమః. ఉదస్వరూపానాం కృత్వా నమో దేవాచ్యః శివాచ్యేన యత్నం కృత్వా ముందు నీళ్ళే వేయండి. పరస్వరూపానాం కృత్వా యోరాయుక్తానాం కృత్వా నమో నమః. హిరణ్యవర్ణో అనుస్వరూపానాం కృత్వా గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే
దేవ్యై స్వస్తిరస్తు.
స్వస్తిర్మానుతేభ్యః. కొంచెం లావుగా వేయండి నీళ్లు. ఓం దైవ్యే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుతేభ్యః. ఓ తచ్చివాతమే గాత్మోత్పదే హిరణ్య ప్రాకారమాత వ్యవస్థితః చంద్రమామత్త సూర్యో అజాయితః. త్రిప్రాతకాయ త్రికా పోయండి నీళ్ళు పోయండి.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో తే దేవాత్మాన సిద్ధ్యర్థం అలంకృత్వా శాస్త్రపదవే నమః. నమస్తే అస్తు ధన్వని బాహుభ్యాం నమః. ఉదంతార్యః నమో తే దేవాత్మాన సిద్ధ్యర్థం కృత్వా నమో తే బిందెతో నీళ్ళు తీసుకురండి. ఓం దేవాత్మాన సిద్ధ్యర్థం అలంకృత్వా నమో తే దేవాత్మయం పురుషం జాతస్య దేవాత్మాన సిద్ధ్యర్థం కృత్వా
తామపజాత వేదో లక్ష్మీం మర్మగామిని.
నీళ్ళు తీసినవే కింద పడినాయండి, కింద పోనీయండి, పర్వాలేదు. శంభో శంకర.
ఓం హిరణ్యవర్ణం హరిణీం లక్ష్మీం జాతవేదో మమామహ.
నామ జాతవేదో లక్ష్మీ మనమకామినీం హిరణ్యేయం విందేయం కామిత్వా పురుషాదహో అస్తపూర్వరథమజ్ఞం వచ్చిన ప్రబోధనీం శ్రియం దేవి వాద్యతామృత్వా కాత్మోపదే హిరణ్య ప్రాకారమాత వ్యవస్థితః చంద్రమామంతాయ నమః. పంచామృతాలు నేను చెప్తాను, అప్పుడు వేద్దరు కానీ ముందు నీళ్లు పోయండి. ఒకరు పంచామృతాలు తయారు చేయండి ఒకళ్ళు. ఓం దేవాత్మానం పరిగ్రహత్వా నమస్తే అస్తు ధర్మనే బాహుభ్యాం నమః. సుగంధార్య నివేన కృత్వా నీళ్లు పోయండి, నీళ్లు పోయండి, పంచామృతాలు కలిపియండి.
ఇప్పుడు కలిపింది పోసారు.
కలిపింది వేశారా? దేవాత్య సువాచ్యన యతో అలంకృత్వా
నమః. సువర్ణలింగాయ నమః. నాసికాయ నమః. నాసికలింగాయ నమః. సర్వాయ నమః. సర్వలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.
నమస్తే అస్తు ధర్మణే బాహుభ్యాం నమః. ఓం మనోవాచ్యా వాచ ప్రదే బృహస్పతి కరోమి నమో అస్తుతే. యోరాయోత్తానాం కృత్వా సమన్వితారాధనం చైవ నమో అస్తే దేవాత్రయం పురుషం జాతస్య మమ ఆత్మానం అయిపోతే నీళ్ళు పోయింది. దేవాత్మానం సిద్ధ్యర్థం కృత్వా నమో అస్తే చతుస్వరూపానాం కృత్వా నమస్తే అస్తు ధర్మణే బాహుభ్యాం నమః. ఉత్తంతార్య భవాత్మనః నమో అస్తే ఏతావానత్య మహిమ చంద్రః ఆత్మయం సిద్ధ్యర్థం కృత్వా నమో నమః. భవ ఆత్మన సిద్ధ్యర్థం కృత్వా నమో అస్తే ఏతాత్రయం పురుషం జాతస్య నమో నమః. అనే స్వరూపానాం కృత్వా ఈ విభూతి వేయండి. ఓం సార్ ఆపండి. విభూతి వేయండి. అందరి చేతుల్లో వేసుకోండి. త్ర్యంబకే జామహే చ సుగంధిం
గురువారుకమేవ వందనం మృత్యో మృక్షియామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ వందనం మృత్యో మృక్షియాం. ఏడు కొంచెం చేతిలో వేయండి అమ్మ, వేస్తారు.
దేవానామృత్వా నమో
కొంచెం ఇలా ఇవ్వు నాన్న.
నమో నమః. చతుర్థాయ పర్యంతాయ నమో దే సురేవామహేద్రాభ్యాం నమః. ఆదిత్యాయ పురుషం జాతస్య నమస్తే అస్తు ధర్మణే బాహుభ్యాం నమః. ఇప్పుడు కొంచెం తడి చేసుకొని ఆ విభూతి అందరూ పెట్టుకోండి. ఓం దేవాత్మన పూర్తిగా ఒక ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఓం దేవాత్మన నమో దేవాత్య స్వయన సిద్ధ్యర్థం కృత్వా నమో నమః. ఎవరు మట్టుకు వాళ్ళు పెట్టుకొని నమస్కారం చేయండి. దేవాత్మన స్వరూపానామృత్వా నమో దే నమో దే. అలా కాదు.
ఇతని చేతిలోంచి నీళ్ళు ఈవిడ చేతిలో పడాలి. నీళ్ళు నీళ్ళు పెట్టు.
అలాగే మీరు ఎలా వీలైతే అలా సెట్ చేసుకోండి అమ్మా మీరు.
అది అది అలా వెళ్ళాలి, మీరు పోయకూడదు. ఓం దేవాత్మానం యత్నం అడుగుని పెట్టండి అమ్మ మీ చెయ్య లాస్ట్లో. దేవాత్మన నమో దేవాత్మానం కృత్వా నమః శివాయ చ. నీళ్ళు దేవాత్మానం యత్నం కృత్వా నమో దేవాత్మయం పురుషం జాతస్య నమో భవా వాచస్పతి చతుస్సాగర పర్యంత.
ఇంకో గలాస్.
దేవాత్మన ఓం పట్టండి. దేవాత్యాభిషిక్యత్వం అలంకృత్వా నమో తాత్ర అక్షయ దేగతే దేవానామృత్వా నమో నమః. ఈ పెట్టండి.
అమ్మా, మీ అందరి చేతుల్లో నీళ్లు రావాలి, చూసుకోండి.
అలా పోస్తూ ఉండండి ఇప్పుడు మామూలుగా. దేవాత్మన
సముద్రచ గృహాయ మే ఇది సువర్ణ దివ్య పరిమళ చందనం సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హర హర మహాదేవ శంభో శంకర. అరుగమేవ వందనం మృత్యో మృక్షియ అమృతాత్.
వేయండి ఆ విభూతి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకమివ బంధనాం మృత్యో మృక్షియ అమృతాత్. హర హర మహాదేవ. ఓం శాంతి శాంతి శాంతి.
అలంకృత్వా నమో తే అనస్వరూపాణం ప్రవతావ్యః నమో నమః మా మహేంద్రాభ్యాం నమః. దేవాతయం పురుషం జాతస్య నమో తే రుద్రముడాయ నమో నమః. చతుర్థాభ్యానాం సిద్ధ్యర్థం అలంకృత్వా నమో నమః. దేవాత్మానం సిద్ధ్యర్థం కృత్వా నమో తే జ్వర.
లేదంటే ఆ గేట్ దగ్గర పెట్టమను, నేను తీసుకుంటాను. కాదు, గేట్ వేసి గేట్ దగ్గర పెట్టమను, తీసుకుంటా లోపల.
దివ్య తేజోమయానాం పైకృత్వా నమో తే దేవాత్మానం సిద్ధ్యర్థం కృత్వా వేయండి, ఇలా కొంచెం కొంచెం వేయండి. ఓం దేవాత్మానం పరస్వరూపాణం ప్రవతావ్య నమో తే యోరాయోత్తానం కృత్వా
వెనక బండి చూసుకో.
ధర్మణి భావ్యాం నమః. ఉదండార్య నమో తే యోనామరులే భవద్వాకర నివేశాని యచ్చ బొత్తాయి పండు తెస్తే బొత్తాయి పండు తొక్క తీసి వేయండి. ఆ తనని పిండి వేయండి. ఓం దేవాత్మన యత్నం కృత్వా నమో తే సర్వ అన్నాయ భవాత్మనః త్రైత్యः అలంకృత్వా నమో నమః. చతుస్సాగర పర్యంతాయ నమో నమః. భవా వాచస్పతిః నమో తే యోరాం కృత్వా నమో నమః. దుత్వాయ రుద్రమునాయ మహోచ్చరాతకే ఏతాంతయం వర్ణాతిహవావత్యాచాండాయ మహోచ్చరాతకే దేవానాం కృత్వా నమో నమః. నమశ్చాం కృత్వా శివస్వరూపానా నమో నమః. ఓం చతుర్థాభ్యానాం సిద్ధ్యతో అయిపోయింది.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఓం గణానాంత్వా గణపతిగం గవామహే కవిం కవీనాపమత్రమష్టమం. అందుకే మనం ఏదైనా సరే ఎలాంటి మీటింగ్ జరిగినా, ఎక్కడ సమావేశాలు జరిగినా, ఎంతో ఖరీదైన ఫంక్షన్ హాల్ బుక్ చేసినా సరే, ఎంత పెద్ద ప్రముఖులైనా సరే, మహోన్నతమైన వ్యక్తులైనా సరే, మొట్టమొదట వాళ్ళు చేసేది జ్యోతి ప్రజ్వలంపనే. అర్థమైందండి? మనం ఈ ఖరీదైన విద్యుత్ దీపాలు పెట్టి కరెంట్ అయినా పోయి ఆరిపోవచ్చు, కానీ జ్యోతి ప్రజ్వలంపన ఒకసారి చేసిన తర్వాత అందులో ఆ జీవం ఉన్నంత వరకు కూడా ఆ దీపం అనేటువంటిది కొండెక్కడం అనేటువంటిది జరగదు. అందుకని చెప్పి పెద్ద పెద్ద సమావేశాల్లోని కంపల్సరిగా దీపారాధన అనేటువంటిది చేస్తారు. అర్థమైందండి? ఆ భగవంతుడికి దీపారాధన మనస్ఫూర్తిగా ఒకే ఒక దీపం వెలిగించడం వల్ల చక్కగా మనందరికీ కూడా మనలో ఉన్నటువంటి చీకటంతా కూడా పోయి వెలుతురు అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. అర్థమైందండి? అందుకే కార్తీక మాసంలోని నెల రోజులు కూడా మన ఇంట్లో మహిళలందరూ కూడా ఉదయాన్నే దీపారాధన కార్యక్రమం, అలాగే సాయంకాల సమయంలో కూడా దీపారాధన అనేటువంటిది చేస్తారు. అదే కార్తీక మాసంలో దేవాలయాల్లో అయితే ఆకాశ దీపం అనేటువంటిది పెడతారు. అయితే ఈ గణపతి నవరాత్రులు అనేటువంటిది మనందరం కూడా చక్కగా ఒక వసతి గృహంలో ఏర్పాటు చేసుకుని అందులోని ఆ మహాగణపతిని ప్రతిష్టాపన చేస్తాం కాబట్టి ఇక్కడ చక్కగా ఆ యొక్క గణపతి పందిరికి ఎదురుగుండా చక్కగా అగో మన కమిటీ కుర్రాళ్ళు చక్కగా చేసినట్టుగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఏ బొమ్మను కానీ భగవంతుడి ప్రతిరూపం ఏదైనా సరే, కృష్ణుడు అవ్వచ్చు, గణపతి అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, అలాగే సృష్టికి మూల కారణమైనటువంటి ఓంకారనామం అయినా సరే అవ్వచ్చు. ఆ ఆకారాన్ని ముందుకుండా మనం రంగవల్లికలు దిద్ది దానికి సరిపడేటట్టుగా ఆ యొక్క ప్రమిదలు అనేటువంటివి పెడతారు. అన్న మీరు మాట్లాడారంటే నేను చెప్పింది అర్థం అవుతుంది, మాట్లాడకూడదు, దయచేసి శ్రద్ధగా వినండి దయచేసి. అన్న అన్న ఇక్కడ మాట్లాడుతాము ఒక్క 10 నిమిషాలు దయచేసి తర్వాత మాట్లాడారు. అయితే ఆ రంగవల్లికలు వేసిన తర్వాత మట్టి ప్రమిదలతో కానీ, అలాగే మన శక్త్యానుసారం వరిపిండితో కానీ బియ్యం పిండితో కానీ ప్రమిదను చేసి చక్కగా దానిలోని నెయ్యి కానీ నూనె కానీ ఆవదం కానీ ఎవరి శక్త్యానుసారం వాళ్ళు ఒక ఒత్తును కూడా వేసి చక్కగా ఆ దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందుకే మీరందరూ కూడా గమనించే ఉంటారు, అమ్మవారి గుళ్ళలోని కంపల్సరిగా బియ్యం పిండితో చేసినటువంటి ప్రమిదతోనే ఆ దీపారాధన అనేటువంటిది చేస్తారు. అర్థమైందండి? కాబట్టి ఆ దీపారాధన చేయడం వల్ల మనలో ఉన్నటువంటి బాధలు సమస్యలు కూడా అన్నీ కూడా పోతాయని చెప్పి పురాణాల్లో చెప్పడం జరిగింది. అందుకే ఆ గణపతి నవరాత్రుల్లోని దీపారాధన కార్యక్రమం అనేటువంటిది చేస్తారు. ఇదే దీపారాధన కార్యక్రమం తమిళనాడులోని మధుర మీనాక్షి దేవాలయంలో అయితే అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్టుగా ప్రమిదల్లో కట్టుగా వెలిగించారు. వాళ్ళు కుందుల్లో మాత్రమే వెలిగిస్తారు. ఎప్పుడైనా సరే గమనించండి, తమిళనాడు మధుర మీనాక్షి దేవాలయంలో, అమ్మవారి దేవాలయంలో. అర్థమైందండి? అలాగే అన్య మతస్థులు అందరూ కూడా కొవ్వొత్తులు వెలిగించి దీపారాధన చేస్తారు. అది కూడా జ్యోతి ప్రజ్వలంబన కిందే వస్తుంది. అర్థమైందండి? ఆ యొక్క దీపారాధనకి అంతటి ప్రత్యేకత ఉన్నది. కాబట్టి అందరూ కూడా మొదటి దీపం నేను ఇప్పుడు వెలిగించి చక్కగా స్వామివారికి చూపించి అక్కడ పెడతాను. మిగతా దీపాలు అందరూ కూడా వెళ్ళి మనస్ఫూర్తిగా చక్కగా చక్కగా మీ వస్త్రాలు జాగ్రత్తగా చూసుకుంటూ అన్ని దీపాలు కూడా వెలిగించండి. అగ్గిపుల్లతో వెలిగించండి, లేదంటే అగరబత్తితో వెలిగించండి. సరేనండి? జై బోలో గణేష్ మహారాజ్కి
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా.
జై. ఆ దీపం అలా తీసుకెళ్ళి బయట పెట్టినా, అలా తీసుకెళ్ళి తర్వాత ఆ కృష్ణుడు నవల పింజ మీద మొదటి దీని మీద పెట్టమ్మా. పెట్టి మిగతా వాళ్ళందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ మహిళలందరూ కూడా దయచేసి ఆ యొక్క ఒత్తులు ముందు వేసి తర్వాత నూనె వేసి ఒక్కొక్క దీపం వెలిగించండి అమ్మా. కుర్రాళ్ళు మీరు ముందుకు వచ్చేయండి అమ్మా. ఆ దీపం అలా పెట్టేసి వచ్చిందన్న అమ్మా ముందు ఒక కొబ్బరికాయ కొట్టి అప్పుడు మొదలు పెట్టండి అమ్మా. అందుకే బయట 2 కొబ్బరికాయలు పెట్టుకోమని చెప్పాను. కొబ్బరికాయ కొట్టాలి తల్లి. కొబ్బరికాయ కొట్టి అప్పుడు దీపారాధన మొదలు పెట్టండి.